వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి.
మీ స్పందన ఏంటి చెప్పాలి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్ ఏ టైం నాలుగు వేలు అన్న మాట ప్రకారం అన్నీ ఇస్తుంది.
అన్నీ బాగున్నాయండి.
వాళ్ళు అంతకుముందు రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు దానికి మీ సమాధానం కావాలి. గవర్నమెంట్ వచ్చాక అన్ని ప్రజల కోసమే చేస్తుందా?
అన్నీ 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 బాగున్నాయండి.
ఇప్పుడు చిన్న చిన్న పనులు ఉంటాయి, అన్ని ఒకసారి చేయాలంటే చేయలేదు కదా.
అన్నీ మొత్తంగా అన్నీ బాగానే చేస్తారు.
అన్ని బాగానే చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు అందరూ.
సంతోషంగా.
ఈ రింగ్ అంతా అయిందేనండి కలిమోహన్ రావు.
ఏమ్మా చెప్పాలి, మీ అభిప్రాయం చెప్పాలి. మీరు పెన్షన్ తీసుకోవడమే కాదు, ప్రభుత్వం చేసే పనులన్నింటికి మీ మద్దతు ఉండాలనే ఉద్దేశంతోనే మా కార్యకర్తల నాయకులు వస్తున్నారు. అలాగే ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తెలుసుకోవడానికి, సమస్య లేకుండా ఉండవు అన్ని, మనకు నిరంతరం సమస్యలే. ఆ సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం ఇబ్బంది లేని సమస్యలు ఇమీడియట్ గా తీరుస్తారు. ప్రభుత్వం బాధ్యతాయుతంగా చేస్తుందా అన్ని? మీకు అన్నమాట ప్రకారం పెన్షన్ కానీ ఏ స్కీమ్ అయినా సరే సూపర్ సిక్స్ అన్ని ప్రతిదీ కూడా ఇచ్చారు. మీకు ఏదైనా ఉందంటే మేము అందుబాటులో ఉంటున్నాం. ఇక్కడే ఎవరో ఒకరు నాయకులు చెప్తున్నారు. మీరు ప్రభుత్వం మరి మీకు మీతో మీతో పాటు మిగతా వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు లేదని కనుక్కుని కూడా చెప్తుండాలి మాకు.
ఏంటి ప్రతి నెల ఒకటో తారీఖున తీసుకుంటున్న పెన్షన్ ఏంటి? సంతోషంగా ఉన్నావా? అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం బాగా చేస్తుందా? నాయకులు అందుబాటులో ఉంటున్నారా? కింద ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి తేడా తెలుస్తుందా? ఉందా? మరి సరిగ్గా ప్రజలు కూడా ఉండాలని నువ్వు చెప్పాలి.
తెలుగు కొంచెం రాదు, బాగానే మాట.
నువ్వు ఆ ఎప్పుడు కూడా మనమంతా బాగుండాలి అని అంటే బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేయాలి ఆ బాధ్యత. ఇలాంటి వాళ్ళు చెప్పాలి సీనియర్లు. ఇప్పుడు నీ ఆరోగ్యం బాగోకే నువ్వు చిక్కిపోయావు. నువ్వు మరి సిగరెట్ ఎందుకు? ఇప్పుడు ఏదో చీక్లెట్ నవ్వులు సిగరెట్ పోతే ఇంకా ఈ వయసులో తాగితే ఎంతమంది పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయా? ఇద్దరికి. అందుకే నీకు అన్ని అయిపోయినాయి కదా నువ్వు సిగరెట్ వెళ్తున్నట్టున్నావు.
ఎంజాయ్ చేస్తున్నాడండి, ఎంజాయ్ చేస్తున్నాడు.
శుభ్రంగా పెన్షన్ ఇస్తున్నారు, అన్ని హ్యాపీగా ఉన్నాయా? నువ్వు ఇంట్లో రెస్టే కదా తీసుకునేది. నువ్వు కూడా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే దగ్గు రాకూడదు, ఇది రాకూడదు అనుకుంటే ఇది మానేసే. నువ్వు నువ్వు ఇంకోళ్ళకి చెప్పాలి ఈ సిగరెట్ మానేయాలని. నువ్వే పెద్దోడు, నువ్వే పెద్దోడు తాగితే ఎలాగా? అగ్గిపెట్టి కూడా పెట్టావు నువ్వు. తగ్గించుకొని ఒక్కసారే మాట్లాడకపోతే మానలేకపోతే నిదానంగా తగ్గించు, సరేనా? మరి నువ్వు ఒక ఆదర్శం అవ్వాలి ఇంకొకరికి. అది
ఓకే సార్.
బాగుందా? ప్రభుత్వం రాంతోటి నాలుగు వేలు మాట ప్రకారం ప్రతి నెల ప్రతి నెల ఏదో దాంట్లో మేము వస్తున్నాం. పని చేస్తా చేస్తా.
అదే డ్రైనేజీ
ఇప్పుడు ఏదో ఇప్పుడు రోడ్డు పోయింది అనుకో, మధ్యలో గ్యాప్ వస్తుంది ఒక నెల మీరు చెప్పడానికి పర్మిషన్ పెడతానికి అన్నిటికీ. ఒకసారి అన్ని అవ్వవు కదా, అది పోయినప్పుడు తీసి ఫోటోలు పెడుతుంటారు. మీరు వాళ్ళ మాటలు నమ్మద్దు. ప్రభుత్వం బాధ్యతగా ఉందా లేదా, ప్రతి నెల మీకు పెన్షన్తో పాటు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నా లేదని మీరు వినాలి, నలుగురికి చెప్పాలి. మేమే నాయకులందరూ అందరికీ చెప్పలేం కదా. మీరు రమారమి ఇరవై వేల మంది తీసుకుంటున్నారు పెన్షన్లు. మీరు ఇరవై వేల మంది నలభై వేల మందికి చెప్పాలి. మీరు ముప్పై రెండు వేల మంది. మీరు అందరూ చెప్తే అసలు మేము తిరగని అవసరంలా.
నేను చెప్తాను సార్.
పెన్షన్ ప్రభుత్వం బాగుంది. కంప్లైంట్ చెప్పి ఎవరైనా అందుబాటులో లోన్ పెట్టారా? వచ్చిందా? రెండు లక్షల యాభై వేలు వస్తుంది, వస్తుంది వస్తుంది నీకు. అటు చూడు, అటు చూడు. పిల్లలు ఉన్నారా?
ముగ్గురు ఆడపిల్లలు.
ఇచ్చేసావు. మరి ఇల్లు
మన ఆకులు కన్నా
పెళ్ళిళ్ళు అయిపోయి అబ్బాయిలు లేరు, ముగ్గురు ఆడ
అబ్బాయి లేడా? మరి ఇల్లు తర్వాత ఎవరికి?
నీకే
ఎవరైనా దత్తత చేసుకో వాటిలో.
ఇది మా వాళ్ళే, నేను ఉన్నాను.
ఆనందంగా ఉన్నావా? శుభ్రంగా. ఏదన్నా అందుబాటులో ఉంటున్నారా? ఏదన్నా కబురు చెప్తున్నారా? ఎవరి మాట వెనక నువ్వు. తెలుగుదేశం పార్టీ మనకు అన్ని చేస్తుంది, అంతేనా? ఏంటి ఆరోగ్యం బాగోట్లేదా?
ఫిజియోథెరపీ చేస్తున్నావా? ఎవరున్నారు? ఇక్కడికి వచ్చి చేస్తున్నాడా? ఎక్కడా ఫ్రీగానే చేస్తున్నారా? ఫ్రీగానే శుభ్రం చేయించుకుని మాత్రలు వాడితే కొద్దిగా రికవర్ అవుతుంది నీకు. ఇదిగో
ఇగో ఆరు వేల రూపాయలు జాగ్రత్త మందులు వేసుకొని తొందరగా రికవర్ అయ్యమంటారు.
శుభ్రంగా ఏ ఫస్ట్ తారీఖు అందుతుంది. సరే, ఈ నిదానంగా తగ్గుద్ది. సుస్థి అంటే మంత్రదండం ఉండదు కదా. ప్రభుత్వం శుభ్రంగా చేస్తుంటే అన్ని ఇదవుతున్నాయా లేదా అనేది ఇది మామూలుగా. అందరూ అందుబాటులో ఉంటున్నారా? మీకు ఏదైనా కబురు వచ్చినా ఫోన్ చేయగలుగుతున్నావా? అందరికీ కూడా నమస్కారం. ఏదైతే పేదల సేవలో ప్రభుత్వం ప్రతి నెల కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఇరవయో నెల, ఇరవై నెలల పాటు కూడా ప్రతి నెల మొట్టమొదటి తారీఖున మేము అవ్వచ్చు, గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అలాగే కార్పొరేటర్లతో పాటు అక్కడ ఉన్న డివిజన్ స్థాయి నాయకులు అందరం కూడా ప్రతి డివిజన్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున మరి రెండో డివిజన్లో మరి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఇదివరకు మీరు ఎలక్షన్ ముందు ఏదైతే విధంగా తిరిగారో ఇప్పుడు కూడా మీరు ప్రజలకు అందుబాటులో ఉంటే వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉంటే మనకు చెప్తారు, మీరు వాళ్ళతో అనుసంధానంగానే ఉండాలని చెప్పి ఏదైతే ఆదేశాలు ఇస్తూ ప్రతి నెల కూడా మరి టెలికాన్ఫరెన్స్ ద్వారా కార్యకర్తలు అందరితో కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటున్నారు. అందులో భాగంగానే మరి అందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. ముందుగా కార్యకర్తలని, నాయకులను అందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకనంటే మరి విరామం లేని శ్రమ ఆ రోజున పడ్డారు, ఇప్పుడు కూడా పడుతున్నారు. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఎవరికి తగ్గ స్థాయికి తగ్గ అవి రాజకీయంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, వాళ్ళ అవసరాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీరుతాయని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి పెన్షన్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా పలకరించి మరి పెన్షన్ తీసుకుంటున్నారనేది కాదు, పెన్షన్ తీసుకోవడం వల్ల వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రభుత్వం పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళ దగ్గర నుంచి కూడా స్పందన తీసుకోవడం జరిగింది. అవి కూడా మీరు వాళ్ళు ఏమన్నారు అనేది మీరు కూడా మీడియా సోదరులందరూ కూడా చూశారు. ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఉంటుందా లేదా, ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుందా లేదా అనేది ప్రతి ఒక్కరి దగ్గర కూడా మరి సమాధానం తీసుకోవడం జరుగుతుంది. మరి ఎవరైతే మరి ఇక్కడ రావటం వల్ల సమస్యలు ఏ విధంగా అయితే తెలుస్తాయని మేము అనుకుంటున్నాము ప్రతిసారి కూడా వచ్చేటప్పుడు, ఇప్పుడు ఎవరైతే మరి ఐదు నెలల క్రితం మరి భర్త చనిపోయి ఉంటే మరి ఆవిడ భర్త చనిపోయిన విషయం కూడా మరి వాళ్ళు సచివాలయానికి వెళ్ళి చెప్పకపోవటం వల్ల ఆవిడకి పెన్షన్ రాలేదు. ఇమీడియట్గా మరి ఆ సచివాలయ సిబ్బందికి చెప్పడం జరిగింది. అది పెట్టడంతో ఎందుకనంటే ఏ నెల ఎవరైనా భర్త చనిపోతే నెక్స్ట్ మంత్ వాళ్ళకి ఆ పెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ ఆ భార్యకి రావటం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఇరవై ఏడు పెన్షన్లు ఈ రోజున కొత్త పెన్షన్లు, స్పౌజ్ పెన్షన్లు అన్నీ కూడా వాళ్ళు ఎవరైతే భర్త చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఈ నెలలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే తొలి అడుగు కార్యక్రమంలో ఏదైతే కొంతమందికి మంచం మీద ఉండి వాళ్ళు లెగలేకపోతున్నారు అని అనుకున్నారో పదివేల రూపాయల రూపాయల దాకా వాళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేము గుర్తించి వాళ్ళకి చెప్పడం జరిగిందో అందులో ఒక ఐదుగురికి పదివేల రూపాయల పెన్షన్ కూడా ఈ రోజున గ్రాంట్ జరగడం జరిగింది. ఎవరైతే పెన్షన్కి అర్హత ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఆన్లైన్ చేసుకుంటే డెఫినెట్గా రేపు రాబోయే కొత్త పెన్షన్లో అర్హత ప్రకారం ఒక్కొక్కరికి కూడా ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే కొన్ని పెన్షన్లు అర్హత లేని ఏదైనా ఒక పెన్షన్ తీసారంటే దాని వెనక కఠోర శ్రమ జరుగుద్ది. ఎందుకంటే మూడు సార్లు నాలుగు సార్లు వెరిఫికేషన్ చేసి అన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఏదైతే వైసీపీ వాళ్ళు గాలి మాటలు చెప్పినట్టు కాదు, డెఫినెట్గా అర్హత ఉన్న ప్రతి పెన్షన్ని కూడా ఇవాళ ఇరవై నెలల పాటు ఏ ఒక్క పెన్షన్ కూడా తీకోకుండా మేమందరం కూడా ఇవ్వటం జరిగింది. దాన్ని మరి ప్రజలందరూ కూడా గుర్తించాలి తప్పనిసరిగా. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల ఒక స్ఫూర్తిని నింపడానికి ఒక బాధ్యతాయుతంగా కార్యకర్తలు నాయకులు పాల్గొనాలనే ఉద్దేశంతో ప్రతి నెల కూడా ఏదో నియోజకవర్గంలో పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగానే వాళ్ళు ఉంగుటూరు నియోజకవర్గంలో ఆయన పాల్గొంటున్నారు. స్వయంగా మేమందరం కూడా వెళ్ళి ఆయనతో పాటు మేము కూడా పాల్గొంటామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్న పనుల్ని ప్రజలే ప్రజల్లోకి తీసుకెళ్లాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ ఏలూరు నగరంలో మరి పంపిణీ పెన్షన్లు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం స్థానిక రెండో డివిజన్లో గౌరవ కార్పొరేటర్ జిన్నూరు నరసింహరావు గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున పెన్షన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, మరి ఆయన చేతుల మీదుగా ప్రతి నెలలాగే ఈ నెల కూడా స్థానిక రెండో డివిజన్లో పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఉదయం ఏడున్నర నుంచి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి ఈ డివిజన్లో ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమానికి మరి పెద్దిబోయిన ప్రసాద్ గారు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అట్లాగే స్థానికంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా మరి ప్రతి ఇంటికి వెళ్ళి వికలాంగులకు కానివ్వండి, అట్లాగే భర్తలు చనిపోయినటువంటి వితంతువులకు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాకు వెళ్ళి ఏదో కాన్స్టిట్యున్సీలో మరి ఈ పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తీసుకుంటున్నారు. దానిలో భాగంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే గారు, అట్లాగే ఎంపీ గారు, మినిస్టర్స్ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ప్రతి నెల ఒకటో తారీఖున పండగలాగా జరిగేటువంటి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చాలా విజయవంతంగా చక్కగా అవుతున్నది. మరి అడుగడుగున గౌరవ శాసనసభ్యుల వారికి ప్రజలందరూ కూడా పరిపాలన బాగున్నది, మీరు బాగా చేస్తున్నారు, ఉదయం ఆరింటి కాంచి రాత్రి తొమ్మిదింటి వరకు కూడా మీరు అందుబాటులో ఉండి ఏలూరు నగర ప్రజలకు కావలసినటువంటి మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు అన్నీ కూడా మరి మీరు ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మేమందరం కూడా సంతోషంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మరి ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు ఉంగుటూరు కాన్స్టిట్యున్సీలో పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి హాజరవుతున్నారు కాబట్టి మరి జిల్లాలో ఉన్నటువంటి మేము నాయకులందరం కూడా ఆ కార్యక్రమానికి హాజరవ్వాలి కాబట్టి ఒక అరగంట ముందరే ఈ కార్యక్రమాన్ని ముగించుకొని అక్కడికి వెళ్తున్నాము. అట్లాగే నగరపాలక సంస్థ తరఫున గౌరవ మేయర్ గారు కానివ్వండి, గౌరవ కార్పొరేటర్లు కానివ్వండి, మొత్తం అందరూ కూడా చాలా చక్కగా ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తూ మరి కొత్తగా ఈ నెల ఐదు డయాలసిస్ పేషెంట్లకి కొత్త పెన్షన్లు రావడం జరిగింది. అట్లాగే స్పౌస్ కేసులో ఇరవై ఏడు మందికి కూడా కొత్త పెన్షన్లు రావడం జరిగింది. మరి హౌసింగ్ లోన్స్ కానివ్వండి, అట్లాగే కొత్త పెన్షన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు వారు నోట్ చేసుకొని కొత్తగా ఎవరికైనా కావాల్సిన వాళ్ళందరికీ కూడా నోట్ చేసుకొని వాళ్ళందరికీ కూడా సత్వరమే తొందరగా వాళ్ళకి పెన్షన్లు వచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి అధికారులకి గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
G V Mall, R R Pet, Eluru.